ఇప్పుడు తెలంగాణలో కొత్త పంచాయతీ మొదలైంది. తెలంగాణ ప్రభుత్వ అధికారిక చిహ్నంలో మార్పులు చోటు చేసుకున్నాయి. దీనిపై ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. అయితే గత ప్రభుత్వం రూపొందించిన లోగోలో ఉన్న కాకతీయుల కళాతోరణంతో పాటు చార్మినార్లను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించినట్లు social media లో వైరల్ అవుతోంది. అయితే కొత్త లోగోలో కొత్తగా అమరవీరుల స్తూపంతో పాటు వరి కంకులను చేర్చారు. అలాగే ఈ లోగోపై తెలంగాణ ప్రభుత్వం అంటూ తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలతో పాటు హిందీ భాషను కూడా చేర్చారు. అయితే గత అధికారిక లోగోనే ఉండాలంటూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిన్న అన్ని జిల్లాలలో ధర్నాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేత బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే రాజముద్రను మారుస్తున్నదని అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి వెళ్ళి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గురించి వెళ్ళి మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా మీకు రేవంత్ రెడ్డి గారు? తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు, తుపాకీ గొట్టం బట్టి తిరిగిన వాళ్ళు మీరు, తెలంగాణ ఉద్యమాన్ని అణిచేటువంటి చంద్రబాబు నాయుడుకు వత్తసు పలికిన వారు మీరు. మీరు తెలంగాణ ఉద్యమం గురించి వెళ్ళి మాట్లాడే ఉద్యమ స్ఫూర్తిని నేను చిహ్నంలో నింపుతా అంటే అది హాస్యాస్పదమైంది. నవ్వుతారు అందరు ప్రజలు, తెలంగాణ ప్రజలు నవ్వుతారు. కాబట్టి నేను చెప్పేది అంటే, చివరిగా మీకు చెప్పదలుచుకునేది అంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేసేటువంటి తప్పుడు విధానాలే ఇలా ఈ ఈ చరిత్రను మరిపించేటువంటి ప్రయత్నం. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేసిన ప్రజలు? మార్పు మార్పు అంటే ఆర్థికంగా, సామాజికంగా కేసీఆర్ కంటే ఎక్కువ ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని నడుపుతాడో, రెండు వేలే వస్తున్నాయి మాకు పెన్షన్, నాలుగు వేలే వస్తాయని చెప్పి ముసలివాళ్ళు, మాకు పదివేలే వస్తుంది, పదిహేను వేలు వస్తాయని చెప్పి రైతు బంధు అని చెప్పి రైతు మిత్రులు, అదేవిధంగా రెండు లక్షల అప్పు మాఫీ చేస్తాడని చెప్పి రైతులు ఓట్లేస్తే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోనే నువ్వు పదవిలోకి వచ్చినావు.
లోగోలు కిందికంటే లోగోలు మీరు దెంగిండ్రా.
ఈ చిహ్నం దేనికి గుర్తంటే ప్రాస్పెరిటీకి. అక్కడ మీరు ప్రతి ఒక్క అంశం తీయండి మిత్రులారా, మీడియా మిత్రులారా, ప్రతి ఒక్కటి అవపడుతుంది. అంటే ఒక ఒక రాజ్యం ఏ విధంగా గొప్ప వైభవంగా విరసిల్లిందో మీకు అర్థమవుతుంది.